తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి JAYAPRADHA GARU. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఈ నెలలో రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాల సంచారం కనిపిస్తుందో తెలియజేయండి.
తప్పకుండా నాన్న. ఈ ఈ మాసం మనకి ఏంటంటే చాలా అనుకూలమైన గ్రహస్థితి. ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉంది. దానివల్ల కాస్తంత అనుకూలమైన ఫలితాలు కొన్ని రాశులకి, ప్రతికూల ఫలితాలు కొన్ని రాశులకు ఉన్నాయి. అయితే మనకు మేషరాశిలో శుక్రుడు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొన్ని యోగాలు చాలా కొన్ని రాశుల వాళ్ళకి బాగుంది. సో శుక్రుడు మేషరాశిలోని, వృషభ రాశిలో రవి బుధుడు కలిసి ఉండడం, తర్వాత పదమూడు వరకు రవి బుధుడు కలిసి ఉండి పదమూడు తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి రవి గురువు రవిలు కలిసి ఉంటారు అక్కడ. సో మిథున రాశిలో మనకు ఆల్రెడీ గురువు ఉన్నారు. తర్వాత కర్కాటక రాశిలో కుజుడు మార్పు సింహరాశిలోకి వెళ్ళడం, సింహరాశిలో కేతువు కుజుడు కలిసి ఉండడం, కుంభరాశిలో రాహు ఉండడం, మీనరాశిలో శని భగవానుడు. గ్రహాలన్నీ ఈ ప్లేసుల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రాశులకి చాలా అనుకూలమైన ఫలితాలు బ్రహ్మాండం కనిపిస్తున్నాయి ఈ మాసం. కొన్ని రాశులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సో ఏదైనప్పటికీ కొన్న జ్యేష్ఠ మాసం, ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు చేసుకునే విధి విధానాలు ఏంటంటే ఇంట్లో ప్రతిరోజు సూర్యోదయం పూర్వమే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య ఆరాధన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రతి శనివారం తైలాభిషేకం శని భగవాన్ చేస్తే ఈ మాసం అంతా ఏ ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో జ్యేష్ఠ మాసంలో తైలాభిషేకం అమ్మవారికి కానీ శని భగవానికి కానీ ఇంట్లో వీళ్ళు పెద్దవాళ్ళకి గౌరవించి నమస్ పాద నమస్కారాలు కానీ ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితమైన మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దేవాలయానికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళు, వెళ్ళలేమనుకునే వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం, పాదాభివందనాలు అంటే పాదాలు ముట్టుకొని స్పర్శించి నమస్కారం చేసి, దూరంగా ఉన్నవాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి శుభోదయం అని చెప్పి మమ్మల్ని ఆస్వాదించాడని చెప్పి అని ఫోన్లో అడిగిన ఈ మాసం అంతా వీళ్ళకి చెడు ఫలితాలు అనేది లేకుండా మంచి ఫలితాలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది చేసుకుంటూ వెళ్ళచ్చు.
అమ్మ, మరి మకర రాశి వాళ్ళకి ఈ నెలలో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఏ విషయాల్లో ఎక్కువగా అనుకూలతలు కనిపిస్తున్నాయి అంటారు?
తప్పకుండా మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో అనుకూలత అనేది వీళ్ళ చేతుల్లో ఉంది. ఎందుకంటే కొంచెం ఈ మాసం అంతా వీళ్ళకి ఉన్న గ్రహస్థితి అన్ని గ్రహాలన్నీ కూడా ఏంటంటే వీళ్ళు కష్టపడి కోరుకుంటే కానీ ఇవ్వవు, అడిగితే కానీ అన్నం పెడదాం అమ్మ అని చెప్పి సామెత ఉంది కదా మనకి, అడిగితే కానీ అమ్మాయి అన్నం పెట్టదు అని చెప్పేసి.
అవును.
అలాగే ఈ మాసంలో వీళ్ళ చేతులారా వీళ్ళు చేసుకునే కొంత ఉంటుంది. సో వీళ్ళు కాస్త బద్ధకాన్ని వదిలేసి మేము చేయాలి, మాకు కావాలి, మా వల్ల అవుతుంది అని అనుకొని ఈ పని ఖచ్చితంగా చేయాలని మొండితనంతో ముందుకు వెళ్తే మాత్రం వీళ్ళకి అడుగడుగున విజయం సాధిస్తారు.
మొండితనంతో కాకుండా ఏం కాదులే ఎప్పుడు అవుతుంది కానీ అవ్వదు అని అని వదిలేశారో ఈ మాసం కూడా అంతే అలానే ఉంటుంది. ఈ మాసంలో వీళ్ళకి అన్ని అన్ని అన్నిటికంటే అనుకూలంగా ఏంటంటే చతుర్థ స్థానంలో గురువు శుక్రుడు ఉండడం. సో గురుబలం తక్కువ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి వీళ్ళ మనోధైర్యంతో ఏ పని చేసినా గట్టిగా స్ట్రాంగ్గా నమ్మితే అది సాధిస్తారు. ఎందుకంటే తృతీయ స్థానంలో శని భగవానుడు వీళ్ళకి, ద్వితీయంలో రాహు, అంటే ధనస్థానంలో రాహు. ఎప్పుడైతే ధనస్థానంలో రాహు తృతీయ స్థానంలో శని భగవానుడు ఉన్నారో వీళ్ళు ఏదైనా గట్టిగా ప్రయత్నం చేస్తే జరుగుతుంది, లేకపోతే జరగదు. ఇది మెయిన్. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి అన్నిటికంటే ఏంటంటే వాళ్ళకి ఒక గోల్ పెట్టుకుని పని చేయాలి ఈ మాసంలో.
అవును.
ఇప్పుడు పిల్లల కోసం, మా పిల్లలకి నేను ఈ మాసంలో కాలేజ్ ఫీజు కట్టాలి, ఇంత వర్క్ చేశారా ఫీజు వచ్చేస్తుంది.
ఓకే.
లేదా మా అమ్మాయి మా అబ్బాయికి పెళ్లి చేయాలి, మా అమ్మాయికి పెళ్లి చేయాలి ఈ మాసంలో, ఖచ్చితంగా డబ్బు ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తే డబ్బు వస్తుంది. సో ధనం అయితే వస్తుంది, కానీ అది వీళ్ళ ప్రయత్న లోపం తప్ప ప్రయత్నం చేశారంటే వచ్చేస్తుంది, ప్రయత్నం చేయకపోతే రాదు. అలాగే ఉద్యోగం కావాలి, ప్రయత్నం చేశారు వస్తుంది ఉద్యోగం. అలాగే వ్యాపార అభివృద్ధి కోసం ప్రయత్నం చేశారు, వ్యాపారం అనుకూలంగా మారుతుంది. సో ఇలా మార్చడానికి అనుకూలంగా అవ్వడానికి ఇక్కడ శుక్రుడు సాయం చేస్తాడు, తర్వాత రవి బుధులు సాయం చేస్తారు, కుజకేతువులు కూడా సాయం చేస్తారు. కుజుడు కాస్తంత ఇబ్బంది పెడతాడు కానీ సాయం చేస్తాడు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే కష్టపడాలి, కష్టపడి సిద్ధంగా ఉండాలి. పొద్దున్నే సూర్యోదయం పూర్వం నిద్ర లేవాలి, ప్రారంభం చేయాలి పని. ఆ రోజు ఏవైతే చేద్దామో పని మీద గోల్స్ రాసుకుని ఆ పని చేయాలి. ఇది వీళ్ళు కొంచెం ఈ కొంచెం ప్రాక్టీస్ చేసి ఈ పని చేస్తే వీళ్ళకి అన్నీ అనుకూలంగా కనిపిస్తున్నాయి. సో విద్యార్థులకైతే ఖచ్చితంగా కష్టపడి చదివితే మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే చాలామంది ర్యాంక్ ఆఫ్ అంటే చాలామంది ఇప్పుడు నేను చెప్పే ఎడ్యుకేషన్ ఏంటంటే నార్మల్ విద్యార్థులు కాకుండా ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అయిన వాళ్ళు, వాళ్ళు బాగా కష్టపడి చదువుతుంటారు.
అవును. అవును.
ఒక హాఫ్ ర్యాంక్లో పోతే మళ్ళీ వాళ్ళు మళ్ళీ చదవాల్సి వస్తుంది. అలాగే సీఏ కోసం చదువు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంచెం కష్టపడితే ఖచ్చితంగా మంచి ఫలితాలు మంచి స్థానంలో వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
అలాగే బ్యాంకింగ్ కోసం జాబ్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీడియా రంగంలో పనిచేసేవాళ్ళు, మీడియాలో సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు, మీడియాలో నాకు ఒక గుర్తింపు రావాలనుకునే వాళ్ళు ప్రయత్నం చేస్తే అవుతుంది. సో వీళ్ళ ప్రయత్న లోపం అనేది ఖచ్చితంగా ఈ మాసం కనిపిస్తుంది. ఎందుకు ప్రయత్న లోపం అనేది ఏంటంటే జనరల్గా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు లేచేస్తారు మామూలుగా మకర రాశి వాళ్ళు. ఎప్పుడైతే రాహు ఎప్పుడైతే మారారో కుంభరాశిలోకి, తెలియకుండానే మనం ఒక ఒక రకమైన బద్ధకాన్ని ఉండిపోతుంది. అంటే అది ఎలా చెప్పాలి అంటే బద్ధకం అని కూడా కాదు, ఒక రకమైన గర్వం ఇచ్చేస్తుందన్నమాట బాడీకి. నాకు నాకు ఎంతసేపు ఐదు నిమిషాలు పని నేను చేస్తాను దానికోసం ఎందుకు అని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ని వదిలేసి లాస్ట్ వన్ అవర్లో వర్క్ చేస్తారు. అర్థమైందా?
ఓకే.
అలాంటి వర్క్ చేయడం వల్ల సాధిస్తారు. కాకపోతే ఏంటంటే ఆ twenty four hours twenty three hours waste అయింది నీకు, అలా వేస్ట్ లేకుండా పని కంటిన్యూ చేస్తే కనుక సాధిస్తారు. ఇది మకర రాశి వాళ్ళు చేసుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కాస్త కూడా ఆలస్యం చేయకుండా ఇది చేసేయాలి, ఇప్పుడే చేయాలి, ఇప్పుడే చేయాలి, ఇప్పుడే అవ్వాలి అని చెప్పేసి కొంచెం మొండితనంతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా పని అవుతుంది.
ఓకే. మరి ఈ బద్ధకం అంతా తొలగిపోవాలి, చక్కగా వర్క్లో మనం ఏకాగ్రత కుదరాలి అన్నప్పుడు మకర రాశి వాళ్ళు ఏ నెలలో ఇంకా ఏ పరిహారాలు పాటించుకోవాలి, ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి?
వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలన్న, సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేస్తూ నవగ్రహాల ప్రదక్షిణాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి. ప్రతి ఆదివారము నవగ్రహాల ప్రదక్షిణాలు, గుడికి వెళ్ళి నవగ్రహాల ప్రదక్షిణాలు చేసి అక్కడ మూలమూర్తిని దర్శించుకోవడం. అంటే రామాలయం అయితే రాముడిని, శివాలయం అయితే శివుణ్ణి, వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామిని ఇలా దర్శనం చేసుకొని వస్తూ ఉంటే వీళ్ళకి అన్ని అనుకూలం జరుగుతాయి. ముఖ్యంగా వీళ్ళ ప్రతి ఆదివారం నవగ్రహ ప్రదక్షిణ అయితే ఖచ్చితంగా చేయాలి. ఇరవై ఒక ప్రదక్షిణాలు మించి ఇంకా ఎక్కువ చేయొచ్చు, నూట ఎనిమిది చేస్తే ఇంకా మంచిది, కానీ ఇరవై ఒకటి మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇలా చేసుకుంటూ వెళితేనే ప్రయత్న లోపం లేకుండా అవుతుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు, వివాహం కోసం ఎప్పటి నుంచి ప్రయత్నం చేసేవాళ్ళు ఈ మాసంలో వీళ్ళకి అనుకూలమైన సంబంధం వచ్చే అవకాశం ఉంది. అనుకూలమైన అమ్మాయి కానీ అనుకూలమైన అబ్బాయి కానీ, అంటే నాకు నాకు ఇలాంటి అబ్బాయి కావాలి అని అమ్మాయి అనుకున్నా వచ్చే అవకాశం ఉంటుంది. నాకు ఇలా లక్షణాలు ఉన్న అమ్మాయి కావాలి అనుకున్న అబ్బాయి అనుకున్న అబ్బాయికి అమ్మాయి వచ్చే అవకాశం ఉంది. అది ఈ మాసంలో వీళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఈ మాసంలో శుక్రుడు వీళ్ళకి చతుర్థ స్థానంలో ఉన్నారు. అంటే కుటుంబంలో ఏవైతే మంచి జరగాలనుకుంటామో ఆ మంచి జరిగే ప్లేస్లో శుభస్థానంలో శుభగ్రహాలు ఉన్న ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తాయి మనకి. సో వీళ్ళు ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా పని అయిపోతుంది.
ఓకే.
సో అందుకని ఖచ్చితంగా చేయాలి.
అమ్మ, మకర రాశి యొక్క మాస ఫలితాలు తెలియజేశారు, చక్కగా చేయాల్సిన పరిహారాల గురించి కూడా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, ఇది మకర రాశి యొక్క మాస ఫలితాలు, అంటే జూన్ మాసానికి సంబంధించి చేయాల్సిన పరిహారాలు కూడా తెలియజేశారు. కాబట్టి చక్కగా పరిహారాలు కూడా పాటించండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.